అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఏం ఒరగబెట్టింది ఇరగదీసింది ఏం లేదు. ఈరోజు పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. నేను విమర్శించేప్పుడు ఒకటే జగన్మోహన్ రెడ్డికి సూటిగా మరి ఆయన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రశ్నిస్తున్నా. మీరు 5 ఏళ్లలో బీసీల గురించి మాట్లాడుతున్నారు. బీసీలని విభజించి పాలించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు. మరి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు బీసీ డిక్లరేషన్ని మరి కుదించి బీసీలకి తీవ్ర అన్యాయం 24% ఇచ్చి తీవ్ర అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి బీసీలని మరి తీవ్ర అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు బీసీల కోసం మరి క్యాబినెట్లోనే కాకుండా ఆ రోజు మేనిఫెస్టోలో కూడా పెట్టిన మరి దాని పరిగణలో తీసుకొని మరి 33% బీసీలకి చట్టసభలో కానీ స్థానిక సంస్థల్లో కానీ నామినేటెడ్ పదవులలో కూడా బీసీలకి పెద్దపీట వేసిన ఘనత కూటమి ప్రభుత్వంది, నారా చంద్రబాబు నాయుడుది. ఒక్కచూరి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించే ముందుగా నీ ఆత్మని పరిశీలించుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. నువ్వు ఏ రోజైనా కానీ ప్రజల పక్షాన మరి ప్రజా వేదిక ఎప్పుడన్నా ఏర్పాటు చేసి ప్రజల సమస్యని ఏ రోజన్నా తెలుసుకొని ఆ సమస్యల్ని సాల్వ్ చేసిన వాడు జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా. రెండోది, ఈ రోజా గారు మాట్లాడుతున్నారు, మేమేదో పొడిచినాం, లేవనెత్తినాం, మేమేదో పెద్దగా మహిళలకు మేము అన్ని రకాలుగా చేసినాం. మహిళలు ఈరోజు నిన్ను ఒక మహిళని కూడా గుర్తించకుండా ఈరోజు రాష్ట్రం అంతా కూడా రోజా ఒక ఆడపడుచేనా, ఒక ఆడబిడ్డేనా, ఆ యొక్క ఆడపడుచేనని కూడా ఈరోజు చీతరించుకునే పరిస్థితి సిగ్గుతో తలంచుకుంటున్నారు. ఎందుకంటే ఎంతోమంది మహిళల పైన విచిత్రహితంగా మరి మహిళల పైన మరి దాడులు కానీ రేపులు కానీ మానభంగాలు చేసినప్పుడు నీ నోరు మూగబోయింది. ఆ రోజు అందరూ కూడా ప్రజలు మరి నిన్ను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆ రోజు మహిళలు కనపడలేదా? ఎంతోమంది మహిళలకు తాలిబొట్లు తెంపుతూ ఉంటే మీ పార్టీలో నాయకులు మరి అరాచకాలకి మరి ఎంతోమంది వాళ్ళని ఇచ్చిత్రహితం చేయడం కానీ వాళ్ళని మానభంగాలు చేస్తుంటే ఆ రోజు నువ్వు మంత్రిగా ఉండి కూడా మరి ఆ యొక్క ఆడపడుచుల గురించి ఒక్కరోజు కూడా మాట్లాడలేదని కూడా రోజాని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అంబటి రాంబాబు కానీ, పేర్లు నాని కానీ ఆ రోజు చిలక పలుకులు పలికారు. మేమేదో హరిశ్చంద్ర ఇల్లు పక్కిల్లు మాది, మా యొక్క వైఎస్ఆర్ పార్టీ మేము ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాం, తెలుగుదేశం పార్టీలో మరి రకరకాలుగా మా మీద దూషిస్తున్నారు, మేము ఎంతో బ్రహ్మాండంగా చేస్తున్నామని. ఏం చేశారు? రైతుల్ని నట్టేట ముంచారు, రైతులకి బేడీ లేపించారు, మరి అమరావతిని సర్వనాశనం చేశారు. ఆఖరికి ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని మీ పేర్లి నాన్నగారు మంత్రిగా ఉండి తన భార్య పేరు మీద మరి ఒక గోడాముల్ని ఆయమ్మ ఎండిగా ఉండి వేల టన్నుల్ని మరి లూటీ చేసిన ఘనత ఆఖరికి అండర్గ్రౌండ్లో వెళ్ళిపోయి మరి ప్రజలకు చెందాల్సిన కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, రోజువారీ కూలీలు ఆ రేషన్ బియ్యం తీసుకొని పొట్ట గడుపుకునే పరిస్థితి ఉంటే అటువంటి రేషన్ బియ్యాన్ని కూడా మీరు దోపిడీ చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది, పేర్లు నానిదని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి ఎన్నో గనుల శాఖ మంత్రిగా వండుకొని వడ్డర్లకు చెందాల్సిన కొండ క్వారీలను కూడా బినామీ పేర్ల మీద లీజులు వేసుకొని లక్షల కోట్లు దోపిడీ చేసిన చరిత్ర మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అదేవిధంగా అడవి శాఖ భూముల్ని, అడవి శాఖలో ఉన్న మరి ఖజానాని, మరి భూముల్ని, మరి ఆ యొక్క అడవిని కూడా దోసేసిన చరిత్ర మీది. వేల ఎకరాలు కబ్జా చేసి ఈరోజు కటకలాలకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా మరి సిబిఐ కానీ ఈడీ కానీ మిమ్మల్ని పంపించడానికి సిద్ధంగా ఉంది. మరి విజయసాయిరెడ్డి మొన్న రాజీనామా చేశాడు. విజయసాయిరెడ్డి మరి విశాఖపట్నంని రుషికొండని మరి గుండు కొట్టించి అక్కడున్న భూములన్నీ కబ్జా చేశారు. అదే మీ చరిత్ర. మరి ఇక్కడ భూమా కరుణాకర్ రెడ్డి తిరుపతిలో ఎక్కడ చూసినా మరి యొక్క తిరుమల కొండని మరి అన్యాయంగా నాసిరకం నెయ్యి వాడి అక్కడున్న ప్రజల్ని లడ్డు కూడా ఎంతో ప్రశాంతంగా ఉండేది. తిరుమల అంటే ప్రపంచ దేశాల కూడా ప్రసాదం దొరకబోతుందా, మనమంతా స్వీకరించబోతామనే భక్తులంతా కూడా ఎంతోమంది బాధపడి కన్నీళ్లు పెట్టుకున్నారు. అటువంటి చరిత్ర భూమా కరుణాకర్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గంలో మరి ఆయన చూసాం, ఆయన రౌడీజాలు కానీ, ఆయన భూ కబ్జాలు కానీ, ఏ విధంగా సెటిల్మెంట్ కానీ, ఎర్రచంద్రాన్ని ఏ విధంగా తిరుమల కొండపైన ఉన్నాయి మరి నల్లమల అడవులలో కూడా ఎర్రచంద్రాన్ని చెన్నైకి విదేశాలకు తరలించిన చరిత్ర మీది జగన్మోహన్ రెడ్డి గారు, మీ యొక్క చెవిరెడ్డి అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా చూసాం మరి ఎంతోమంది మరి అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, మరి గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఇటువంటి వాళ్ళంతా కూడా చేతగాని వాళ్ళందరినీ కూడా మంత్రులుగా తీసుకొని వాళ్ళే లూటీ చేస్తారు, దోపిడీ చేస్తారంటే తప్పు. కాకపోతే ముఖ్యమంత్రి సాక్షాత్తు లక్షల కోట్లు దోపిడీ చేసిన ఒక ఆర్థిక నేరగాడు, మరి ఆ దొంగే మరి ఈరోజు చేను మేస్తుంటే, కళ్ళ మేస్తుంటే మరి ఎవరు దొంగలు పట్టేది? ముఖ్యమంత్రి గారి ఆనాడు ముఖ్యమంత్రి ఎన్నో రకాలుగా దోపిడీ చేశాడు, ఎన్నో రకాలుగా అరాచకం చేశాడు. ఆఖరికి సొంత చిన్నాయన్ని ముఖ్యమంత్రి కోసం హతమార్చిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. బీసీలకు పెద్దపీట వేసినారంట. ఈరోజు బీసీ సంక్షేమానికి, ఈరోజు మైనార్టీలకి, కాపులు, బ్రాహ్మణులు, వైశ్యులకి కూడా కార్పొరేషన్ దొరకకుండా 5 లక్షల నుంచి ఈరోజు 10 లక్షలు మైనార్టీలకి ఇస్తున్నారు. బీసీలకి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు మరి లోన్లు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు. బీసీల్ని తీవ్ర అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కులాల్ని విభజించి పాలిచ్చింది వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు చూడండి, బీసీలకు పదవులు ఇస్తే ఏ విధంగా ఉంటాయి.